అన్యాయం అయిపోతున్న మామిడి రైతులకి అండగా జగన్మోహన్ రెడ్డి గారు బంగారు వచ్చినప్పుడు ప్రభుత్వం ఎలా తప్పించుకోవాలని చూస్తూ నాలుగు రూపాయలు ప్రభుత్వం తరఫున ఎనిమిది రూపాయలు ఫ్యాక్టరీ తరఫున ఇస్తామని వాగ్దానం చేశారు కానీ నాలుగు ఐదు నెలలుగా అది ఇవ్వకుండా ఎలా మోసం చేశారో మీ అందరు కూడా చూశారు వీటి కోసం రైతులు పోరాటం చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేసింది అండ్ నేను కూడా ఎక్స్ లో ఎలా స్పందించానో మీ అందరికి కూడా తెలుసు ఈ రోజైతే ప్రభుత్వం తన తరఫున ఇవ్వాల్సిన తన వాటాగా నాలుగు రూపాయల లెక్కన నలభై వేల ఏడు వందల తొంభై ఐదు మంది రైతులకి నలభై ఆరు వేల మెట్రిక్ టన్నుల తోతాపురి మామిడికాయలకి మరి ఈ రోజు నూట ఎనభై ఐదు కోట్లు వేసింది ఇది రైతుల విజయం వైఎస్ఆర్ సిపి విజయం కానీ ఇంతటితో చేతులు దులుపుకుంటే సరిపోదు దీంతో పాటు ఫ్యాక్టరీలు ఇవ్వాల్సిన మూడు వందల డెబ్బై కోట్లను కూడా ప్రభుత్వం ఇప్పించాల్సిన బాధ్యత తీసుకోవాలి ఎందుకంటే ఆ రోజు ప్రభుత్వం చెప్పింది కాబట్టి రైతులు ధైర్యంగా ఫ్యాక్టరీలకి తోతాపురి మామిడికాయలు తోలటం జరిగింది సో ఈ మూడు వందల డెబ్బై కోట్లు కూడా రైతులకు చేరే వరకు రైతుల పోరాటానికి వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని హెచ్చరిస్తున్నాం